నమస్తే, welcome to B R K. నేను చక్కర్ల ఝాన్సీ. RCBని కొనేది ఇతనేనా? ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్ల ఆస్తిపరుడు. అతనెవరో తెలియాలంటే ఈ వీడియో చూడాల్సిందే. lalit modi ప్రకటన అనంతరం ఆధార్ పూనావాలా అంటే Adar Poonawalla Royal Challengers Bengaluru R C B ఫ్రాంచైజీలో వాటాను కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపాడు. Serum Institute of India C E O అయిన పూనావాలాకు ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్ల నికర విలువ ఉంది. ఇటీవల ఆర్సీబీ తమ తొలి ఐపీఎల్ టైటిల్ను గెలుచుకుంది. ఐపీఎల్ మాజీ చైర్మన్ lalit modi ఆర్సీబీ ఫ్రాంచైజీని అమ్ముతున్నట్లు ప్రకటించినప్పటి నుండి అనేక ఊహాగానాలు వెలువడ్డాయి. కోవిడ్ వ్యాక్సిన్ కోవిషీల్డ్ను అభివృద్ధి చేయడంలో కీలక పాత్ర పోషించిన బిలియనీర్ ఇప్పుడు ఆర్సీబీని కొనుగోలుకు అవకాశం ఉందని వార్తలొస్తున్నాయి. Serum Institute of India C E O Adar Poonawalla social మీడియాలో ఒక పోస్ట్ పెట్టారు. ఆ పోస్ట్ వైరల్ అయింది. దీంతో అదార్ పూనావాలా ఆర్సీబీని కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపుతుండొచ్చు అనే ఊహాగానాలకు ఇది దారితీసింది. సుమారు ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్ల నికర విలువ కలిగిన అదార్ పూనావాలా భారతదేశంలోని అతిపెద్ద చలనచిత్ర నిర్మాణ సంస్థలలో ఒకటైన ధర్మా ప్రొడక్షన్స్లో వాటాను కొనుగోలు చేశారు. అయితే Indian Premier League franchise Royal Challengers బెంగళూరులో వాటాను కొనుగోలు చేసే అవకాశాన్ని Serum Institute of India C E O Adar Poonawalla వ్యక్తం చేశారు. బుధవారం పూనావాలా ఫ్రాంచైజీలో వాటాను కొనుగోలు చేయడానికి ఆసక్తిని అంటే పూనావాలా ఫ్రాంచైజీలోని ఒక వాటాను కొనుగోలు చేయడానికి ఆసక్తిని వ్యక్తం చేసినట్లుగా తెలుస్తోంది. ఇది యునైటెడ్ స్పిరిట్స్ యాజమాన్యంలో ఉంది. ఇది డియాజియో ద్వారా ఆర్సీబీని కలిగి ఉంది. ఇంతకీ పూనావాలా ఎక్స్లో ఏం పోస్ట్ చేశారంటే, సరైన మూల్యాంకనం ప్రకారం ఆర్సీబీ ఒక గొప్ప జట్టు. రజత్ పటిదార్ అనగా రజత్ పాటీదార్ నాయకత్వంలో ఆర్సీబీ పద్దెనిమిదవ ఎడిషన్ ప్రఖ్యాత లీగ్ ఫైనల్లో పంజాబ్ కింగ్స్ను ఓడించడం ద్వారా తన మొదటి టైటిల్ను గెలుచుకుంది. పూనావాలాకు ఎంత ఆస్తి ఉంది? Serum Institute of India C E O Dharma Productions భాగస్వామి అయిన అదార్ పూనావాలా దేశంలోని అత్యంత ధనవంతులలో ఒకరు. అదార్ పూనావాలా మొత్తం నికర విలువ ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్లుగా అంచనా. అతని తండ్రి సైరస్ పూనావాలా కూడా దేశంలోని అత్యంత ధనవంతులలో ఒకరు. అతని కంపెనీ ఎస్ఎస్ఐ స్టాక్స్ ఎక్స్చేంజ్లో జాబితా చేయబడకపోవచ్చు, కానీ దాని విలువ దాదాపు రెండు పాయింట్ ఐదు లక్షల కోట్ల నుండి మూడు లక్షల కోట్లు ఉంటుందని అంచనా. కోవిడ్ వ్యాక్సిన్ కోవిషీల్డ్ అభివృద్ధి చేయడంలో ఎస్ఎస్ఐ అనగా ఎస్ఐఐ కీలక పాత్ర పోషించింది. ఇది అదార్ పూనావాలాపై గణనీయమైన దృష్టిని ఆకర్షించింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.